జై గురుదేవ్, జై జై భవాని. Waqf బిల్లుపై సంచలనమైన వార్తలు బయటకు వచ్చినాయి. కోటి ఇరవై ఐదు లక్షల మెయిల్స్ భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారి అనుకోవచ్చు ఇది. అంత ఘోరంగా వాళ్ళ చైతన్యం ఉంది. కోటి ఇరవై ఐదు లక్షల మెయిల్స్ రావడం అంటే ఏదన్నా మామూలు విషయం అండి? బట్ మన హిందూ వ్యవస్థలన్నీ ఏం చేస్తున్నాయి? హిందువుల ఆలోచన ఏమవుతుంది? వాళ్ళని మనం అనడానికి ఏం లేదు, ఎందుకంటే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు చేసేది కరెక్టు, వాళ్ళు కరెక్టే ఉన్నారు. సో ఎక్కడ కూడా వాళ్ళని విమర్శించడానికి లేదు, వాళ్ళు అనడానికి లేదు. ఈవెన్ అడుక్కునే ఆమె కూడా దేవుని ప్రసాదం తీసుకోమంటే కూడా లేదండి మేము ఈ మతస్థుల్లో మేము తినము అని చెప్పేసి అనే పరిస్థితి. అంటే వాళ్ళ దగ్గర అంత సిస్టమేటిక్ ఉన్నది, అంత వ్యవస్థ ఉన్నది. కోటి ఇరవై ఐదు లక్షల మెయిల్స్ వచ్చినాయి అంటే ఇది నార్మల్ విషయం ఏమన్నా? బట్ హిందువులం చాలా బిజీ కదా. సండే వచ్చిందంటే చికెన్ మటన్లు మందులకు మనం ఆ బిజీలో ఉంటాం. ఇది ఎంత దూరంగా పోతుంది అనేది మనం ఆలోచించకపోతే రాబోయే తరాలు రాబోయే తరాలు మొత్తము శూన్యంగా మిగిలిపోయే అవసరం వస్తుంది. చాలా ప్రమాదకరమైన విషయం ఇది. మనమంతా టేక్ it ఈజీగా తీసుకునే విషయం అయితే హండ్రెడ్ పర్సెంట్ కాదు, చాలా ప్రమాదకరమైన విషయము. Waqf బోర్డుకున్న ఆస్తులు వచ్చేసి eight point seven lakhs properties ఉన్నాయి. ఎంత? Eight point seven lakhs properties ఉన్నాయి. Nine point four lakhs acres ఉన్నాయి. Nine point four lakhs acre భారతదేశ వ్యాప్తంగా వీళ్ళకి. One point two lakhs crores అంటే అర్థం చేసుకోండి ఆ అమౌంట్తోని ఏం చేయొచ్చు దేశంలో అనేది మీకు మీరు మీకు వదిలేస్తున్నారు, ఆలోచించండి. అంత డేంజరస్ సిచ్యువేషన్లో ఇప్పుడున్న మనము ఇంకా కూడా మనం మేలుకోకపోతే ఇంకా మనం ఏం చెప్పుకోవాలి? మనం ఈ Waqf బోర్డ్ అనేది ఎటు దారి తీస్తుందో కూడా తెలియదు. బట్ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ ప్రాపర్టీ అనేది వాళ్ళ చేతిలో ఉంది, వాళ్ళు రేపు దాంతో ఏమైనా చేయవచ్చు. బట్ హిందువుల ఆస్తులన్నీ హిందువుల చేతులలో ఉన్నాయా? ఎందుకని మనం ప్రశ్నించలేకపోతున్నాము? దేవాదాయ శాఖ సంబంధించిన ఆస్తులన్నీ గవర్నమెంట్కి ఎందుకు ఉంటాయి? దేవాదాయ దేవాదాయ శాఖలో ఎందుకు ఉంటాయి? హిందువుల చేతులలో హిందువుల ప్రాపర్టీస్ ఎందుకు ఉండవు? గుళ్ళ ప్రాపర్టీ గుళ్ళ సంబంధించిన ఎందుకు ఉండవు? గుళ్ళల మీద వచ్చే ఆదాయం అంతా కూడా హిందువుల పెత్తందారి వ్యవస్థ ఎందుకు ఉండదు? ఇది ఎందుకు మన మైండ్లో మెదులుతలేదు అనేది ఒకసారి మనం క్వశ్చన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవడన్నా గట్టిగా మాట్లాడితే మళ్ళీ వ్యతిరేక, అందరూ సమానమే, చెప్పు తీసుకొని కొట్టాలి అలాంటి సమానం అనటోని. ఎక్కడ సమానం ఉంది?
Nine point four lakhs acre ఉంటే, eight point seven lakhs properties ఉంటే, వన్ పాయింట్ టూ ల్యాక్స్ కోట్ల ఆస్తులు ఉంటే హిందువులకున్న ఆస్తులు ఎంత, హిందువులకున్న వ్యవస్థ ఎంత? రేపు హిందువుల మీద ఏమైనా జరిగితే ప్రత్యామ్నాయం ఏంది? మనకు అసలు మనకంటూ ఒక దిక్కేమున్నది, దివానేమున్నది? ఇంకా మళ్ళీ అందరూ సమానం. ఎట్లా సమానం అవుతారు? బాయ్ బాయ్ దిమాకు ఉండాలి, కొంచెమైనా ఆలోచన చేయాలి. సరే, ఇది ఇట్లే పోతుందా? హిందువుల చైతన్యమే లేదా, మొత్తం ఆలోచించే వ్యక్తి లేదా, అసలు తెలివి లేదా అంటే ప్రపంచంలో అత్యంత తెలివి పరులు హిందువులే. ప్రపంచ దేశాలు మొత్తం హిందువులు హిందువులు లేని దేశం అనేది ఎక్కడ ఉండదు. అన్ని దేశాల్లో మన వాళ్ళు ఉంటారు, అన్ని దేశాల్లో పనిచేస్తారు, అన్ని ఎంప్లాయ్ అన్ని కంపెనీలలో మన వాళ్ళే టాప్ పొజిషన్లో ఉంటారు. ప్రపంచంలో అంత మంచిగా రాణిస్తాం మనం. సో ఇక్కడ మనలా మభ్యపెట్టే ఒక వ్యవస్థ వచ్చింది, మనల్ని మళ్లించి మనల్ని డైవర్ట్ చేసే ఒక వ్యవస్థ వచ్చింది. సండే రోజు మందు తాగద్దు, చికెన్ తినద్దు. అసలు చికెన్ మటన్ కాదు, అసలు నాన్ వెజ్ తినే తత్వమే హిందువులలో లేదు. దీన్ని కావాలని మనలో రుద్దడం జరిగింది మనకి. ఈ మందాగడాలు ఇవంతా ఇదంతా ఏది కూడా మన సంస్కృతిలో లేదు. మన మీద కావాలని రుద్దడం జరిగింది. బ్రిటిష్ వాడు పోతూ పోతూ కొన్ని మొక్కలు నాటాడంట. చిన్న చిన్నగా పూలు వస్తాయి చూడండి మన ఒడ్డు సైడ్లో, చిన్న చిన్నగా ఉంటాయి, దాని పేరేదో ఐడియా లేదు. అది అది ఎక్కడ కనబడ్డా కూడా పీకేయాలని చెప్పేసి చెప్తారు శాస్త్రవేత్తలు. ఎందుకంటే అది ఎవరు తిన్న, జంతువులు తిన్నా కూడా వాటి ప్రమాదమే. ఆ చెట్లు దా చుట్టుపక్కల ఉన్న మంచి చెట్లు ఏవి కూడా మొలవాయి. అలాంటి ఒక సీడ్స్ వాడు ఇక్కడ వేసిపోయాడు. సో అదే విధంగా కొన్ని అలవాట్లు కూడా మనకి ఇక్కడ చేసిపోయాడు. బట్ కొన్ని వందల సంవత్సరాల, వేల సంవత్సరాల, లక్షల సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ ధర్మాన్ని ఈ ధర్మాన్ని ఈ దేశాన్ని ఇంత పకడ్బందీగా మనం మనం నడిపిస్తున్న ఈ మన పరంపరలు చూడండి. పదిహేడు సంవత్సరాలు ఇరాన్ ముస్లిం పరిపాలిస్తే ఇరాన్ మొత్తం ముస్లిం దేశం అయిపోయింది. ఇరవై ఒక్క సంవత్సరాలు ఈజిప్ట్ని ముస్లిం పరిపాలిస్తే ఈజిప్ట్ మొత్తం ముస్లిం దేశం అయిపోయింది. యాభై సంవత్సరాలు యూరోప్ ఖండాన్ని క్రిస్టియన్స్ పరిపాలిస్తే యూరోప్ ఖండం మొత్తం క్రిస్టియనాటి అయిపోయింది. బట్ ఎనిమిది వందల సంవత్సరాలు ముస్లిమ్స్, రెండు వందల సంవత్సరాలు క్రిస్టియన్లు పరిపాలించినా కూడా భారతదేశం అస్తిత్వం ఇప్పటికి కూడా ఉన్నది ఇక్కడ. Because of ఇది ఋషి పరంపర, గురు పరంపర, సనాతన ధర్మ పరంపర ఇదంతా కూడా. సో ఎక్కడ కూడా చెక్కు చెదరదు. ఖచ్చితంగా మన పరంపర, మన సాంప్రదాయం, మన సంస్కృతి అనేది ఇక్కడ కూడా పోదు.
బట్ ఇక్కడ ఈ మధ్యలో ఈ రాజకీయ వ్యవస్థ ఏదైతే ఉందో మనల్ని డైవర్ట్ చేసే ప్రయత్నం నడుస్తుంది. సో ఇప్పుడు మన చేతి మీద ఉంది ఇదంతా, మన భుజాల మీద మనం వేసుకొని మనం నిలబాల్సిన అవసరం ఉంది ఇప్పుడున్న పరిస్థితులలో. దుర్మార్గమైన వ్యవస్థలు ఇన్ని వందల లక్షల సంవత్సరాల నుంచి భారత ఖండాన్ని, ఈ భరత వర్షాన్ని, ఈ భరత భూమిని ఎవ్వడు ఏం పీకలేదు. ఇంకా కూడా వాడు ఏం చేస్తాడని లేదు. బట్ మన జాగ్రత్త కూడా మనం ఉండాల్సిన అవసరం ఉంది మిత్రులారా. ఇది మనం ఆలోచించుకోవాలి. డీప్ స్టేట్ అనే ఒక వ్యవస్థ నడుస్తుంది. కొన్ని దేశాలు కుమ్మక్కై ఆ దేశాలు చెప్పినట్టు మాత్రమే నడవాలి ప్రపంచంలో అనేది ఒక దుర్మార్గమైన ఆలోచనతోని చుట్టుపక్కల ఉన్న దేశాలు మనం చూస్తున్నాం. పాకిస్తాన్ పరిస్థితి ఏమైందో చూస్తున్నాం, నేపాల్ పరిస్థితి ఏమైతుందో చూస్తున్నాము, అలాగే శ్రీలంక పరిస్థితి ఏమైందో చూసినాం మనము, మా మాల్దీవ్ పరిస్థితులు ఏమైందో చూసినాము, అలాగే ఇప్పుడున్న బంగ్లాదేశ్ పరిస్థితి ఏమైందో చూస్తున్నాము. సో ఇలా డీప్ స్టేట్ అనే ఒక వ్యవస్థ నుంచి మన దేశంలో కూడా రాజకీయం చేద్దామని వాళ్ళు ఆలోచన చేశారు. బట్ ఇక్కడ ఉన్నది టైగర్ మోడీ. సో అయిపోయింది కాదు కదా ఈ రాజకీయ వ్యవస్థ. సో ఖచ్చితంగా వీటిపై మన వాళ్ళందరూ కూడా ఆలోచించాలి, అందరు కూడా మెయిల్స్ చేయండి, స్పందించండి. కొంత సమయాన్ని గనుక మనం ఇవ్వగలిగితే, అర నిమిషం సమయం కూడా పట్టదు మనం ఆ మెయిల్ చేయడానికి, అర నిమిషం కూడా సమయం పట్టదు ఈ పోలింగ్కి. కోటి ఇరవై ఐదు లక్షల మెయిల్స్ వాళ్ళు వచ్చినాయి అంటే ప్రపంచం ఆశ్చర్యపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ఏ విధంగా తీసుకోవాలనేది మనం ఆలోచన చేయాలి. దయచేసి ఖచ్చితంగా మన పూర్వీకుల సంపద, మన ఋషి పరంపర, కొన్ని లక్షల వేల మంది ప్రాణత్యాగాలు ఈ దేశం కోసం చేసినవన్నీ. సో అంతా మనం ఆలోచించి అందరం కూడా కొంత కొంత సమయాన్ని దేశం కోసం ఇవ్వాలని కోరుకుంటున్నాను. నేను మీ kandulasadanandam. జై హింద్, జై భారత్.